రీసెంట్‌గా తెలుగు యూనివర్సిటీ నేమ్‌ని పొట్టిశ్రీరాములు తెలుగు యూనివర్సిటీ నుండి సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీ పేరుగా చేంజ్ చేశారు. సో, అయితే లాస్ట్ అసెంబ్లీ సెషన్స్‌లో ఈ కూనంనేని సాంబశివరావు గారు ఈ యూనివర్సిటీ పేరుని నేమ్ చేస్తే బాగుంటుందన్నట్టుగా పేర్కొన్నారు. సో, దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఈ యూనివర్సిటీ పేరుని సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీగా చేంజ్ చేశారు. ఓకే. అయితే ఈ బిల్లుని శాసనసభలో పెడితే అందరూ ఆమోదించారు. అయితే ఈ తెలుగు యూనివర్సిటీ అనేది నైన్టీన్ ఎయిటీ త్రీలో స్టార్ట్ అయింది. అంటే తెలుగు భాష అభివృద్ధి, బోధన, పరిశోధన, ప్రచురణ, విస్తరణ అంటే ఎక్స్పాన్షన్ లక్ష్యాలుగా తీసుకొని ఇది ఏర్పాటైంది. ఎయిటీన్ ఎయిటీ త్రీలో ఎన్టీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు దీనికి సంబంధించి దీన్ని స్టార్ట్ చేశారు. తర్వాత ఎయిటీ ఎయిటీ ఫైవ్లో దీన్ని ప్రారంభించారు. ఎక్కడ? నాంపల్లి దగ్గర దీన్ని స్టార్ట్ చేశారు. నైన్టీన్ నైన్టీ సిక్స్లో దీని పేరుని పొట్టి శ్రీరాములు యూనివర్సిటీగా చేంజ్ చేశారు. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీగా పేరు చేంజ్ చేశారు ఇప్పుడు నైన్టీన్ నైన్టీ సిక్స్లో. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో దీన్ని నాంపల్లి నుండి బాచుపల్లికి తీసుకొచ్చారు, ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మార్చ్లో దీని పేరుని పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ నుండి సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీగా చేంజ్ చేశారు. అయితే ఈ సురవరం ప్రతాప్ రెడ్డి గారు అంటే ఎవరు, ఆయనకి తెలంగాణకు ఉన్న సంబంధం ఏంటి, ఆయన తెలుగుకి చేసిన కృషి ఏంటి అనే దాని గురించి చూస్తే, నేను ఆల్రెడీ న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్స్ కానీ ఆ డేటా అంతా చూశాను. బట్ అక్కడ అంత క్లియర్గా కనపడలేదు. బట్ మనకి Telangana magazine Telangana magazine two thousand fifteen జూన్లో వచ్చిన దాంట్లో ఈయనకు సంబంధించి ఒక పూర్తి ఆర్టికల్ ఇచ్చారు. అందులో ఆయనకు సంబంధించిన చాలా డీటెయిల్స్ ఇచ్చారు. అంటే రెడ్డి గారు ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు, ఆయనకి తెలంగాణకు సంబంధించి చేసిన కృషి ఏంటి, ఇలాంటి డీటెయిల్స్ అన్నిటి గురించి మనకు అందులో క్లియర్గా ఇచ్చారు. దీన్ని నేను రఫ్ వెబ్సైట్లో వీటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా పెట్టాను. సో మీరు అది చూసుకోవచ్చు. కింద నేను లింక్ పెడతాను డిస్క్రిప్షన్లో, మీరు అక్కడ చూడొచ్చు. అయితే నైన్టీన్ ట్వంటీ ఫోర్లో స్టార్ట్ అయిన తెలంగాణ సంబంధించిన గోల్కొండ పత్రికకి ఈయన సంపాదకుడిగా, ఎడిటర్గా ఉన్నారు. ఆయన అలా నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు, నైన్టీన్ ట్వంటీ ఫోర్ నుండి నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు కూడా గోల్కొండ పత్రికకి ఎడిటర్గా ఉన్నారు. ఆ తర్వాత ఈ దీన్ని ఎడిటర్ నుండి బయటకు వచ్చేసిన తర్వాత కూడా ఆయన ప్రజావాణి అనే పత్రికను స్టార్ట్ చేసి కొంతకాలం నడిపించారు. అయితే ఈయన నైన్టీన్ థర్టీ సిక్స్లో ఒకసారి ఈయనకు ఒక లెటర్ వచ్చింది. ఏంటంటే తెలంగాణలో కవులు అనే వాళ్ళే లేరు, తెలుగులో కవితలు రాసేవాళ్ళు కానీ తెలుగులో రచనలు చేసేవాళ్ళు కానీ లేరు అని చెప్పేసి ఒక లెటర్ వచ్చింది. దాన్ని ఆయన చాలా అవమానకరంగా తీసుకున్నారు. అలాగే సీరియస్ అయ్యారు. దాంతో ఆయన తెలంగాణ మొత్తం గాలించి త్రీ ఫిఫ్టీ ఫోర్ మూడు వందల యాభై నాలుగు మంది తెలుగు కవులకు సంబంధించిన సంస్కృత ఆంధ్ర రచనలకు సంబంధించిన విషయాల్ని గోల్కొండ పత్రికలో ప్రచురించారు. ఓకే, తర్వాత ఈయన ఈ అంటే ఆ టైంలో ఆ నిజాం గవర్నమెంట్ టైంలో మనకి ఉర్దూకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉండేది. సో ఆ టైంలో తెలుగు భాషకు ఒక ఇంపార్టెన్స్ తీసుకురావడం కోసం ఈయన చాలా కృషి చేశారు. అలాగే తెలంగాణలో కూడా తెలుగు కవులు ఉన్నారనే విషయాన్ని ఈయన బయటికి చెప్పారు. ఓకే, ఆ తర్వాత తెలుగుకు సంబంధించి తెలుగులో మొదటి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అనేది సురవరం ప్రతాపరెడ్డి గారికే వచ్చింది. ఓకే, అలాగే ఈయన ఆంధ్రుల సాంఘిక చరిత్ర, రామాయణ విశేషాలు, హిందువుల పండుగలనే రచనలు చేశారు. తర్వాత మొట్టమొదటి ఆంధ్ర మహాసభకి ఈయనే అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. నైన్టీన్ ఫిఫ్టీ టూలో హైదరాబాద్ శాసనసభకి, హైదరాబాద్ అసెంబ్లీకి కూడా ఈయన ఎలక్ట్ అయ్యారు. సో ఈయన తెలుగుకు చేసిన కృషికి గాను ఈయన పేరును ఇప్పుడు తెలుగు యూనివర్సిటీకి పెట్టడం జరిగింది. అయితే ఈ యూనివర్సిటీస్ అనే కాదు, చాలా వాటికి ఈ తెలంగాణ వాళ్ళకి సంబంధించిన పేర్లు పెట్టడం అనేది టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ ఏర్పడ్డ దగ్గర నుంచే స్టార్ట్ అయింది. ఓకే, అలా చేంజ్ చేసిన ఏంటో చూద్దాం. రెండు వేల పద్నాలుగు నుండి చేంజ్ చేసిన ఇంపార్టెంట్ యూనివర్సిటీస్ నేమ్స్ ఏంటంటే ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం పేరుని కాలోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయంగా మార్చారు. ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ పేరుని ఆచార్య జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ పేరుగా చేంజ్ చేశారు. అలాగే వైఎస్ ఉద్యాన విశ్వవిద్యాలయం పేరుని కొండా లక్ష్మణ్ బాపూజీ ఉద్యాన విశ్వవిద్యాలయంగా చేంజ్ చేశారు. శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ విశ్వవిద్యాలయం పేరుని పివి నరసింహారావు వెటర్నరీ విశ్వవిద్యాలయంగా చేంజ్ చేశారు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరుని ప్రజెంట్ సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయంగా కూడా మార్చారు. అయితే దీన్ని మన రాష్ట్ర ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షుడు డాక్టర్ చిన్నారెడ్డి గారు ఈ పేరు చేంజ్ చేయడం అనే దాన్ని హర్షణీయం అని చెప్పేసి పేర్కొన్నారు. అయితే కాంగ్రెస్ ఏం చెప్తుందంటే ఈ పేరు చేంజ్ చేయడానికి కారణాన్ని ఆంధ్రాలో ఉన్న తెలుగు యూనివర్సిటీ పేరుని శ్రీ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ పేరుగా చేంజ్ చేస్తున్నారు కాబట్టి రెండు యూనివర్సిటీకి ఒకే పేరుంటే కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి మేము ఈ పేరు పెట్టడం జరుగుతుంది అని చెప్పేసి అన్నారు. అయితే బీజేపీ గవర్నమెంట్ ఏమంటుందంటే ఈ మీరు ఒక యూనివర్సిటీ పేరు ఎందుకు చేంజ్ చేయాలి, అట్లాంటివి మిగతాయి చాలా ఉన్నాయి కదా, వాటిని చేంజ్ చేయగలరా అంటే ఏంటి, ఎన్టీఆర్ పార్క్ పేరుని కానీ, కాసు బ్రహ్మానందరెడ్డి పార్క్ కానీ, నీలం సంజీవ్ రెడ్డి పార్క్ కానీ, అలాగే కోట్ల విజయ భాస్కర్ రెడ్డి స్టేడియం పేరుని కానీ మీరు చేంజ్ చేయగలరా, లేదా ట్యాంక్ బండి మీద ఉన్న ఆంధ్రులకు సంబంధించిన విగ్రహాలను మీరు తీసేసి తెలంగాణకు సంబంధించిన వాళ్ళ విగ్రహాలని పెట్టగలరా, అలా చేయలేనప్పుడు ఈ యూనివర్సిటీ పేరు ఎందుకు చేంజ్ చేశారు అని చెప్పేసి వీళ్ళు క్రిటిసైజ్ చేశారు. సో this is about ఈ తెలుగు యూనివర్సిటీ నేమ్ చేంజ్ గురించి. అలాగే రాబోయే క్లాసెస్లో మనం ఈ ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ గురించి కానీ, బీసీ రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ పెంచడం గురించి కానీ, ఇలా అలాగే బీఆర్ఎస్ గవర్నమెంట్ మీద కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెట్టిన కేసుల గురించి కానీ, అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు కానివ్వండి, లేకపోతే ఈ రేసింగ్ కేసు కానీ, ఈ మిగతా కేసులన్నీ కూడా ఎక్కడి దాకా వచ్చాయి, ప్రెసెంట్ వాటి పొజిషన్ ఎలా ఉందనే దాన్ని కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూడడం జరుగుతుంది, రాబోయే వీడియోస్లో చేయడం జరుగుతుంది. సో మీరు ఏదైనా ఇంకా టాపిక్స్ వేరేటి కానీ ఇంకా తెలంగాణకు సంబంధించిన ఏదైనా ఉన్నా కూడా నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. డెఫినెట్లీ వాటి గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. Thank you.